మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉంటున్నారా? అయితే ఈ పనులు అస్సలు చేయకండి. హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన పండుగలలో మహాశివరాత్రి కూడా ఒకటి. ఈ మహాశివరాత్రి రోజున పరమేశ్వరుని భక్తి శ్రద్ధలతో విశేషంగా పూజిస్తూ ఉంటారు. అంతేకాకుండా స్వామివారికి ఇష్టమైన పూల ఫలహారాలను సమర్పించడంతో పాటుగా ఉపవాసం ఉండడం, జాగరణ చేయడం, భక్తి పారవస్యంలో మునిగిపోవడం లాంటివి చేస్తూ ఉంటారు. మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉంటే, జాగరణ చేస్తే తప్పకుండా ఆ బోలా శంకరుడి అనుగ్రహం కలుగుతుందని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. అలాగే ఈ రోజున ఉదయాన్నే నిద్ర లేచి స్నానం చేసి శివాలయాలకు వెళ్లి అక్కడ శివునికి పూజలు చేయడం ఆనవాయితీ. ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఆ రోజంతా పరమశివుని పూజలో ఉపవాసం ఉండడం చాలా మందిని చూశాము. అంటే కొందరు పండుగ రోజు ఉదయం ప్రారంభించే ఉపవాసాన్ని పాటిస్తే, మరికొందరు మరుసటి రోజు ఉపవాసాన్ని కొనసాగించి సాయంత్రం పూర్తి చేస్తారు. ఈ సంవత్సరం మహాశివరాత్రి పండుగను మార్చి ఎనిమిదవ తేదీన జరుపుకోనున్నారు. మహాశివరాత్రి ఉపవాసం ఉన్నప్పుడు మీరు పాటించాల్సిన కొన్ని నియమాలు. ఉపవాసం ఉన్నప్పుడు మీరు ఏమి చేయకూడదో తెలుసుకుందాం. ఉపవాసం రోజున సూర్యోదయానికి ముందు తెల్లవారుజామున రెండు గంటలకు నిద్ర లేవాలి. మంచం మీద నుండి లేచిన తరువాత స్నానం చేసి శుభ్రమైన బట్టలు, తెల్లని బట్టలు ధరించడం మంచిది. అప్పుడు పూర్తి రోజును అంకిత భావంతో భక్తితో జరుపుకోవాలనే సంకల్పం తీసుకోబడుతుంది. అరచేతులలో కొంచెం బియ్యం, నీరు తీసుకోవాలి. తద్వారా వారు సంకల్పం తీసుకోవచ్చు. కొన్ని ఆరోగ్య రుగ్మతలు లేదా మందులతో బాధపడుతున్న వ్యక్తులు ఉపవాసం కోరుకునే ముందు వారి వైద్యుడిని సంప్రదించమని సలహా తీసుకోవడం మంచిది. ఉపవాసం జరుపుకునే వ్యక్తులు రోజుకు చాలాసార్లు ఓం నమః శివాయ అని జపించాలి. శివరాత్రి రోజున భక్తులు శివుని పూజించే ముందు సాయంత్రం స్నానం చేయాలి. రాత్రిపూట శివుని పూజించి స్నానం చేసిన తర్వాత మరుసటి రోజు ఉపవాస దీక్ష విరమించాలి. పూజ సమయంలో శివలింగానికి పాలు, పుష్పం, చందనం మిశ్రమం, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార సమర్పించాలి. మహాశివరాత్రి పర్వదినాన ఉపవాసం గరిష్ట ప్రయోజనం పొందడానికి భక్తులు సూర్యోదయం మధ్య చతుర్దశి తిథి ముగిసేలోపు ఉపవాసాన్ని విరమించుకోవాలి. మహాశివరాత్రి ఉపవాస సమయంలో చేయకూడని పనుల విషయానికొస్తే, ఉపవాస సమయంలో నిషేధించబడినందున గోధుమలు, బియ్యం, పప్పులతో చేసిన ఆహారాలు తినకూడదు. కార్బోహైడ్రేట్లు, వెల్లుల్లి, ఉల్లిపాయలు అస్సలు తినరాదు. మీరు శివలింగానికి ఎర్రని నీటిని సమర్పించకూడదు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.